హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ కోఆపరేషన్ ఉంటేనే వీడియో ముందుకు వెళ్ళగలదు. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే, గత 10 రోజుల నుండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లా నాయకుల్ని పిలిపించుకుని కొన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. ఏంటంటే, ఇక మనం ప్రజల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజలు చాలా ఆందోళన పడుతూ ఉన్నారు. ఇస్తా ఉన్న హామీలు ఏవీ నెరవేర్చలేదు. రేపు జరగబోయే కార్యక్రమాలు అన్నింటిలో మీ పార్టిసిపేట్ చాలా ముఖ్యం. ఇది మీరు చాలా గట్టిగా గుర్తుపెట్టుకోవాలి అని చెప్తా ఉన్నారు. 3 విషయాల మీద వెళ్ళాలన్నారు. ఒకటి, రైతు భరోసా ఎందుకు ఇవ్వట్లేదు? 2, తల్లికి వందనం ఇంకా ఎందుకు ఇవ్వలేదు? 3, కరెంటు బిల్లులు ఎందుకు పెంచుతున్నారు? దీని మీద మాట్లాడాలంటే మనం ఒకసారి ఆలోచిస్తే, వాళ్ళు ఫస్ట్ ఇచ్చిన పథకం కూడా జనవరి తర్వాతనే స్టార్ట్ అయింది. అది కూడా ఆలోచించకుండా ఈ 6 నెలల్లో ఏదో జరిగిపోయిందని ఆయన ముందుకు వస్తున్నాడంటే మీరు ఒకటి గమనించండి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారిని పలకరించే వ్యక్తులు ఎవ్వరూ లేరు. ఆయనకు వచ్చే ఫస్ట్ థాట్ ఏంటంటే నన్ను మర్చిపోతున్నారు అని ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నాడు ఆయన. అది పూర్తిగా ఆయన కూడా అర్థమవుతుంది. కానీ ఆ ఇంటెన్షన్ అనేది లోపల పెట్టుకుని ఈ నాయకులని మోటివేట్ చేయాలని చాలా గట్టిగా ప్రయత్నిస్తా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, అతను గెలిచిన మరుక్షణం నుంచి 151 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే మ్యాక్సిమం ఉంటే ఒక 10 మందికి మాత్రమే తన ఇంట్లోకి గేట్ ఎంట్రీ ఉండేది. ఎవ్వరు, మీ నాయకులే చెప్పారు మొన్న, మేము గేట్లు కాడ పడికాపులు కాసినా కానీ మాకు అవకాశాలు రాలేదు అని. తాటిశెట్టి రాజా కావచ్చు, కేతిరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ చెప్పిన మాటలే. కార్యకర్తల గురించి మాట్లాడుకుందాం. రెడ్డి గారు నిజంగా వాళ్ళు భుజాన్ని వేసుకున్నంత ఎవ్వరూ నిన్ను భుజాన్ని వేసుకొని ఉండరు. అంతలా నమ్మారు మిమ్మల్ని. నాయకులందరూ ఆలోచించరా, ఇన్ని డబ్బులు తగలేసుకున్నారు, ఇలా ఓడిపోయి వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి. ఎందువల్లది? వాళ్ళ సమస్యలు ఏవి మీ దగ్గరకు తీసుకొచ్చే అవకాశం కూడా మీరు ఇవ్వలేదు. ఇక 3, కరెంటు బిల్లుల విషయానికి వస్తే, కరెంటు బిల్లులు పెంచారు, జనాలు అల్లాడిపోతా ఉన్నారు అంటున్నారు. కరెంటు బిల్లు పెంచినప్పుడు ఎవరైనా కొంత బాధపడటంలో కంపల్సరీగా ఉంటుంది. కానీ ఒకసారి పెంచారు, ఇప్పుడు 7 సార్లు పెంచినప్పుడు ప్రజలు మీకు గుర్తు రాలేదా? 7 సార్లు మనం కరెంటు బిల్లులు పెంచినప్పుడు ఈ ప్రజలు పడే బాధలు మీకు తెలియలేదా? ఇప్పుడు తెలిసి వస్తుందా? 11 సీట్లు పడిపోయిన తర్వాత తెలిసి వస్తుందా? అంత ప్రేమ పొంగుకు వస్తా ఉందా? ఏ మీటింగ్లోనైనా ఇంక్లూడింగ్ క్యాబినెట్ మీటింగ్లో కూడా ఏ మంత్రిగా అయినా ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగటం మేము చూడలేదు ఇంతవరకు. ఎవరిని మాట్లాడనివ్వరు. ఒక స్టూడెంట్కు చెప్పినట్టుగా మీ పాట మీరు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది వాళ్ళకి అలవాటైపోయింది. వాళ్ళు అడగలేకపోయిన పరిస్థితి అదే. మనం కేవలం మనం ఏదో చెప్పాలనుకుంటాం, ఓ పేపర్ ముక్క మీద రాసుకొని వచ్చి 10 సార్లు దానికి వెళ్ళి చూసి అది మాత్రమే చెప్తాం అంతే. ఈ రోజు జేబుల్లో డబ్బులు పెట్టుకొని మీరు రోడ్ల మీదకి రండి, మీరు ఖర్చులు పెట్టుకోండి అని వాళ్ళని తీసుకొస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? కరెంటు బిల్లులు మనం 7 సార్లు పెంచినప్పుడు ఎంత పెంచాము, దాని గురించి ఒకసారి ఆలోచించాలి. ఎస్సీ ఒకటి, మీరు ఒక మాట అంటా ఉన్నారు, కొడాలి నాని అన్న నన్ను ఎప్పుడూ ఒక మాట అంటా ఉంటాడు, అన్నా నీతో ఒక ప్రాబ్లం ఉంది అంటే ఏమిటి నాని అని అడిగితే, అన్నా నీలో ఉన్న అతి మంచితనం, అతి నిజాయితీతనం అని అంటా ఉంటాడు అని. సరే, ఇప్పుడు కూడా మనం నిజంగానే మనం నిజాయితీ పరులు అని మనకు మనం చెప్పుకోవడం కాదు కదా, మన ఎదురున్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళని అడగనివ్వాలి సార్. మనం చేసిన పొరపాట్లు ఉంటే మనకు చెప్పగలిగితే ఆ రోజు మన పొరపాట్లు ఏంటి మనకు తెలిసి వస్తాయి. అది ఆ వాక్శుద్ధి ఉన్న మంత్రి గారు నిన్ను అడిగారు, మీరు నిజాయితీ పరులు, మీరు అతి మంచితనం గలవాళ్ళు అని. అతి మంచితనం అంటే ఏంటి సార్? విపరీతమైన నేరాలు చేస్తున్నా కనీసం వాళ్ళని మందలించకపోవడం అతి మంచితనమా? మన సొంత ఇంట్లో బాబాయ్ చనిపోతే సరే, వాటెవర్ అది చనిపోయింది, చంపేసింది ఎవరు అనేది తీసి పక్కన పెట్టండి, దాన్ని మనం జడ్జ్ చేయలేం. కనీసం ఆ కేసుని బయటకు రాకుండా తొక్కేయాలని ఎందుకు చూశారు? అది ప్రజలు గమనించలేదా? అసెంబ్లీలో క్లీన్ చిట్ చేయడం, అది మీ సొంత సోదరులు కూడా క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు కదా. వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారంటే మీ మీద ఏదో ఆస్తులు గొడవలు ఇవన్నీ తీసి పక్కన పెట్టండి, కానీ మీకు ఆ కేసును ముందుకు తీసుకెళ్లాలని ఎందుకు అనిపించలేదు? అది నిర్దోషులను నిరూపించుకోవాలి కదా ఎవరైనా. అదొకటైతే అనంతబాబు అంత పని చేశాడు, ఒక డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకెళ్ళిస్తే దాన్ని కూడా ఏ రోజు మందలించినట్టు ఇప్పుడు పక్కన కూర్చోబెట్టుకుని అలాగే మాట్లాడుతూ ఉంటారు. అది అతి నిజాయితీతనమా? ఒక గౌడ బిడ్డని తన అక్కని హెరాస్ చేస్తున్నారని చెప్పి ఆ బాబు క్వశ్చన్ చేసినందుకు పెట్రోల్ పోసి తగలబెడితే కనీసం ఎంక్వైరీ చేయాలన్న ఆలోచన మీకు రాలేదా? ఇది అతి మంచితనమా? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు పేరుకు వాడుకోవడమే తప్ప ఎందులో వాళ్ళకి ప్రాధాన్యతనిచ్చారు? అదేంటంటే నేను హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి నేనే చెప్తావు. ఏ రోజైనా ఒక కానిస్టేబుల్ సెల్యూట్ కొట్టారా ఆమెకి?
ప్రతి విషయంలోనూ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మీడియా ముందు కూర్చోవడం తప్ప ఏ మంత్రి అయినా ఏ శాఖ గురించి అయినా ఒకరోజు మాట్లాడగలిగారా? ఒక్క బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు తప్ప ఏ మంత్రి మాట్లాడారో మీరు చెప్పండి. మాట్లాడనివ్వాలి కదా వాళ్ళని, వాళ్ళ బాధలు ఏంటో చెప్పుకోవాలి కదా. ఈరోజు కలెక్టర్ మీటింగ్ జరిగింది. కనీసం 10-15 మంది క్వశ్చన్ చేసి ఉంటారు చంద్రబాబు నాయుడు గారిని, సార్ ఇది ఎలా చేద్దాము ఏంటి అని. ఆ ధైర్యం మీ దగ్గర ఎందుకు రాలేదు? అంత నిజాయితీతనం, అంత మంచితనం ఉంటే వాళ్ళ క్వశ్చన్ చేసే ఏ జర్నలిస్ట్ అయినా మిమ్మల్ని క్వశ్చన్ చేయనిచ్చారా? మీరు సెలెక్టివ్ జర్నలిస్ట్ని పిలిపించుకోవడం, మనం చెప్పాలనుకున్న పాఠం చెప్పేయడం, వెళ్ళిపోవడం తప్ప గత 5 సంవత్సరాల్లో ఏ జర్నలిస్ట్ అయినా మిమ్మల్ని క్వశ్చన్ చేయనిచ్చారా? మనం చేసే తప్పులు ఎదుటి వాళ్ళని మాట్లాడనిస్తే అర్థమవుతాయి సార్. మనం ఎదుటి వాళ్ళని మాట్లాడిచ్చింది ఎక్కడ? ఇప్పుడేదో ప్రజలందరూ గుర్తొస్తా ఉన్నారా మీకు? 6 నెలలకు ముందే గుర్తొస్తా ఉన్నారా? మీరు కేవలం ప్రజలు మిమ్మల్ని మర్చిపోతున్నారు. మీరు పదవిలో ఉండగా వాళ్ళకి అదే వాల్యూ ఇచ్చుంటే ఈరోజు మీ వెనకాల తిరిగేవాళ్ళు. ఎవ్వరికీ మీరు విలువనివ్వలేదు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు తప్ప, పోతే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్లే పరిపాలన చేశారు 5 సంవత్సరాలు. ఈ 150 మంది గెలిచిన వాళ్ళు ఊరికే ఉన్నారు పాపం, ఎవ్వరికీ ఏ ప్రాధాన్యత లేదు. కాకపోతే కొంతమంది సొంత వ్యాపారాల మీద బాగుపడ్డారు తప్ప ప్రతిదీ మనం తినేసి ఇవాళ వాళ్ళని పోరాడమంటే ఏం పోరాడతారు సార్? వాళ్ళ దగ్గర ఏముందని పోరాడతారు? ఆలోచించండి మీరైనా. Thank you.